అమరావతిలో అతిపెద్ద ఎయిర్పోర్ట్కు ప్రభుత్వం ప్లాన్ చేస్తోంది. ఇందుకోసం భూముల సమీకరణ చేయాల్సి ఉంది. ప్రభుత్వం ఆకాశానికి నిచ్చెనలు వేస్తోందా? అమరావతిలో రెండో విడత భూ సమీకరణలకు సన్నాహాలు చేస్తున్నామని, సహకరించాలని, తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ వచ్చిన రైతులను ఉద్దేశించి ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. రైతుల సమస్యలే పరిష్కారం కావడం లేదు, కానీ రెండో విడత భూ సమీకరణ గురించి చంద్రబాబు వారికి చెప్పారు. నిజానికి ఈ ప్రక్రియ గతంలోనే ప్రారంభమైంది, కానీ రైతుల వ్యతిరేకతతో ఆపేశారు. రెండో విడతలో సమీకరించాలనుకుంటున్న భూములు ఎయిర్పోర్ట్ కట్టాలనుకున్నారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అమరావతి గ్రీన్ఫీల్డ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ప్రతిపాదన రెండు వేల ఇరవై ఐదులో స్టార్ట్ అయింది. నాలుగు వేల ఆరు వందల పద్దెనిమిది ఎకరాల్లో నాలుగు వేల మీటర్ల రన్వే, మెట్రో కనెక్టివిటీ, కార్గో సెస్తో బోయింగ్ త్రిబుల్ సెవెన్ వంటి పెద్ద విమానాలకు అనుకూలంగా రూపొందించాలని ప్రభుత్వం ప్లాన్ చేస్తోంది. గన్నవరంలో రన్వేను విస్తరిస్తున్నారు. అంతర్జాతీయ విమాన సర్వీసులు ప్రారంభమవుతున్నాయి. సమీపంలోనే ఎయిర్పోర్ట్ ఎందుకు అన్న ప్రశ్న సహజంగానే అందరికీ వస్తుంది. అమరావతి రాజధానిగా డెవలప్ అయితే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దానికి కీలకం. IT, pharma, manufacturing వంటి ఇండస్ట్రీలు వస్తాయని ప్రభుత్వం చెబుతోంది. టూరిజం, బిజినెస్ ట్రావెల్స్ పెరిగి రెవెన్యూ ఐదు నుంచి పది సంవత్సరాల్లో రికవర్ అవుతుందని చెబుతూ ఉన్నారు. రాజధాని అంటే గ్లోబల్ కనెక్టివిటీ అవసరం. బెంగళూరు, హైదరాబాద్ వంటి సిటీల్లో డెడికేటెడ్గా ఎయిర్పోర్ట్లు ఉన్నాయి. అమరావతి ఎయిర్పోర్ట్ ఉండాలని అందుకే భావిస్తున్నారు. క్లై రైల్వే ఇంజనీరింగ్ ఆర్గనైజేషన్ రిపోర్ట్ త్వరలో వస్తుంది. ఇది ప్రాజెక్ట్కి గ్రీన్ సిగ్నల్ ఇస్తుంది. వరల్డ్ బ్యాంక్, ఆసిస్ డెవలప్మెంట్ బ్యాంకులలో లోన్లతో ఫైనాన్స్ సులభమని చెబుతున్నారు. ప్రాజెక్ట్ ఖర్చు పదిహేను వేల నుంచి ఇరవై వేల కోట్ల వరకు ఉంటుంది. ఏపీ బడ్జెట్లో ఇది భారీ భారం. విజయవాడ ఎయిర్పోర్ట్ ముప్పై కిలోమీటర్ల దూరంలోనే ఉన్నప్పటికీ ఇది విజయవాడ ఎయిర్పోర్ట్లో ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ అయితే లేవు. అమరావతికి అవసరమా అని నెటిజన్లు కొంతమంది ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికీ ఏపీలో నాలుగు ఎయిర్పోర్ట్లు లాసెస్లో ఉన్నాయి. ఐదు వేల ఎకరాల ల్యాండ్ పూలింగ్ ప్రతిపాదనతో రైతులు భూములు కోల్పోతారు. అమరావతి ఎయిర్పోర్ట్ ఏపీ రాజధాని అభివృద్ధికి అవసరమైన ఎకనామీ కనెక్టివిటీ పెంచుతుంది. కానీ ఖర్చు, పర్యావరణం, రైతుల హక్కులు పరిగణలోనికి తీసుకుంటే తొందరపాటు అవుతుందన్న అభిప్రాయం వినిపిస్తోంది. విజయవాడ ఎయిర్పోర్ట్ అప్గ్రేడ్తో ప్యారలల్గా ప్లాన్ చేస్తే మంచిదని నిపుణులు చెప్తున్నారు. ఎందుకంటే ప్రస్తుతం అంతర్జాతీయ ఎయిర్పోర్ట్లు నగరాలకు యాభై కిలోమీటర్ల దూరంలో కనపడుతున్నాయి. భోగాపురం విశాఖకు యాభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. ముంబైలో రెండో ఎయిర్పోర్ట్ కనీసం డెబ్బై కిలోమీటర్ల దూరంలో కట్టారు. అందుకే అమరావతికి విజయవాడ ఎయిర్పోర్ట్ సరిపోతుందని, కావాలంటే ఆ ఎయిర్పోర్ట్నే మరింతగా విస్తరించాలని సూచిస్తున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం అమరావతిలోనే భారీ ఎయిర్పోర్ట్ ఉండాలని పట్టుదలగా ఉంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గురువారం అమరావతి రాజధాని భూములు ఇచ్చిన రైతులతో కీలక సమావేశం నిర్వహించారు. రాజధాని కోసం తన భూములు ఇచ్చిన రైతుల సమస్యలపైన ఈ సమావేశంలో చర్చించారు.
ప్లాంట్ల కేటాయింపు, జారీపు భూములు, అసైన్డ్ ల్యాండ్స్ విషయాలు ప్రధానంగా సమస్యలుగా ఉన్నాయి. అలాగే రాజధాని గ్రామాల్లో మౌలిక వసతుల అభివృద్ధి, రోడ్ల నిర్మాణం, టీడీఆర్ బాండ్ల వంటి అంశాలపైన చర్చలు జరిపారు. ఈ సమావేశానికి ముందు ఏర్పాటు చేసిన కమిటీని ఆరు నెలల్లోనే అన్ని సమస్యలు పరిష్కరించేలాగా చేయాలని సీఎం ఆదేశించారు. ఇప్పటికే రైతులకు ప్లాంట్ల రిజిస్ట్రేషన్ కేటాయింపు ప్రక్రియను వేగవంతం చేయాలని సూచించారు. ఆలస్యాల వల్ల రైతులు ఆందోళన తగ్గించేందుకు స్పెషల్ కమిటీని కూడా ఏర్పాటు చేశారు. ఈ కమిటీ ఆరు నెలల్లో అన్ని పెండింగ్ ఇష్యూలను పరిష్కరిస్తామని కేంద్ర మంత్రి పెమ్మసాని హామీ ఇచ్చారు. రైతులు ప్రధానంగా కొన్ని సమస్యలను ప్రస్తావిస్తున్నారు. గ్రామ కంఠాల సమస్య ప్రభుత్వం అధికారుల దృష్టికి పెడితే పదిహేను రోజుల్లో ఈ సమస్యను పరిష్కరించవచ్చు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాదిన్నర గడిచినా ఇప్పటికీ సమస్య అలాగే ఉందని రైతులు అంటున్నారు. సిఆర్డీఏ అధికారులు మహిళలు, చిన్నకారు రైతులను కించపరుస్తున్నారని చెబుతున్నారు. భూములు ఇచ్చి ఉద్యమాలు చేసిన తమతో వారి వ్యవహార శైలి ఏమాత్రం బాగుండడం లేదని అంటున్నారు. అమరావతికి ఇరవై తొమ్మిది గ్రామాల ప్రజలు భూములు ఇవ్వగా ఆయా గ్రామాల్లో ఇంకా కొన్ని పొలాలు భూ సమీకరణ జరగాల్సి ఉంది. భూములు ఇచ్చిన రైతులకు ఇంకా రిటర్నబుల్ ప్లాంట్స్ అయితే ఇచ్చే విషయంలో పనులు నత్తనడకన సాగుతున్నాయి. అంతేకాకుండా ఇంకా భూములు ఇవ్వని పన్నెండు వందల యాభై ఎకరాల్లో రోడ్లు వేయడం కోసం నోటిఫికేషన్ ఇచ్చారు. దానితో అక్కడ రైతులు కూడా ఆందోళన చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో జగన్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన మూడు రాజధానుల బిల్లుకు వ్యతిరేకంగా పోరాటం చేసిన అమరావతి రైతుల జేఏసీ నాయకులపై నమోదు చేసిన కేసులు ఇప్పటికే అలాగే ఉన్నాయి. వీలైనంత త్వరగా తొలగించాలని రైతులు ఆందోళన చేస్తున్నారు. కూటమి అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర గడిచిపోయినా ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అలాగే ఉండిపోయాయి. ప్రభుత్వం వచ్చిన కొత్తలో మున్సిపల్ మంత్రి నారాయణ కలిసి అమరావతి జేఏసీ పద్నాలుగు సమస్యలపైన వినతి పత్రం ఇచ్చారు. అయితే వాటిలో నెరవేరింది మాత్రం కేవలం ఒకటే. అది అమరావతిలో ఉన్న అసైన్డ్ భూములకు సంబంధించి ఇచ్చే నష్టపరిహారం పైన ఇప్పట్లో ఏమీ తేల్చలేదని స్పష్టత రైతులకు ఇచ్చేసింది ప్రభుత్వం. మిగిలిన పన్నెండు సమస్యలపైన ప్రభుత్వం కానీ సిఆర్డీఏ అధికారులు కానీ ఏమీ తేల్చకుండా ఉండడం వల్ల రైతులు అసంతృప్తికి గురవుతున్నారు. ఆరు నెలల్లో సమస్యలు పరిష్కరిస్తామని ప్రభుత్వం చెబుతోంది.